నెక్కంటి ఆదినారాయణ, నీ బాట మాకు మార్గం.
రైతు గౌరవం, శ్రమ విలువ, నీ జీవితం ఓ పాఠం. పాడి బాటలో వెలిగిన దీపం, పాల తీపిలో కలిసిన శ్రమ.
గ్రామ జీవనానికి మార్గదర్శి నీవే, మా గర్వం, మా ధైర్యం.
అవార్డు చేతిలో తీసుకున్న క్షణం, రాష్ట్రం నీ సేవను గుర్తించిన వేళ, ఈ రోజు కన్నీళ్లతో తల వంచి నిన్ను స్మరించుకుంటున్న వేళ.
నెక్కంటి ఆదినారాయణ,
నీ సేవ, నీ ఆశయం
మాలో జీవిస్తూనే ఉంటుంది.
శాంతి నీకు, శక్తి నీ కుటుంబానికి.
మా ముత్తాత 85 ఇయర్స్ ఏజ్ వచ్చినా కూడా మొన్నటిదాకా సైకిల్లోనే పొలానికి వెళ్ళేవారు. ఆ సైకిల్ చక్రాల శబ్దం ఇంకా మా చెవులోనే తిరుగుతున్నట్టున్నది.
నువ్వు ఎప్పుడొచ్చినా పొలం నుంచి మాకు బుర్రగుంజు, తేగలు తెచ్చి ఇంకేముంటే అవి తెస్తారు.
సంక్రాంతి పండుగ అంటే మాకు మా తాతకి కూడా. మా తాత ఎప్పుడు భోగి పండుగ స్వయంగా తయారు చేసి ఇచ్చేవారు. మా ముత్తాత చాలా కథలు చెప్పేవారు. ఆ కథలు ఇంకా మా గుండెలో ఉన్నాయి.
మీరు లేరు కానీ ముత్తాత, ఇంకా మీ జ్ఞాపకాలు మా దగ్గరే ఉన్నాయి. We miss you ముత్తాత.
We miss you ముత్తాత.
ప్రియమైన కుటుంబ సభ్యులారా, నా జీవితం మీ ప్రేమతోనే సంపూర్ణమైంది. ఈరోజు నేను మీ మధ్య లేకపోయినా మీరు ధైర్యంగా నిలవాలి.
మన కుటుంబం ప్రేమతో, ఐక్యతతో ఎప్పటికీ కలిసే ఉండాలి. నేను మీ మధ్య లేకపోయినా నా ఆశీర్వాదం మీ వెంటనే ఉంటుంది. మీ ఆనందమే నా శాశ్వత జ్ఞాపకం.